హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. అసలు డైమండ్ పవన్ని చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయండి. నిజంగా పాపం అనిపించింది. నిన్న అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్ సీజన్లోకి అడుగుపెట్టిన వాళ్ళల్లో డెమాన్ పవన్ పై మొదట్లో భారీ అంచనాలు ఉండేవి, టాప్ వన్లో ఉంటాడని. దానికి కారణము ఫిజికల్ టాస్క్లో డెమాన్ బలము. ఫిజికల్ అంటేనే డెమాన్ స్ట్రాటజీలు, మైండ్ టాస్క్లు కూడా డెమాన్ బాగానే ఆడతాడు. ఇందులో తగ్గట్టుగానే హౌస్లోకి రాగానే మూడో మూడు వారాల్లో రెండు సార్లు కెప్టెన్ కూడా అయ్యాడు, బ్యాక్ టు బ్యాక్ డెమాన్. కానీ ఎప్పుడైతే రీతు డెమాన్కి దగ్గరైందో అప్పటి నుంచి ఆట మొత్తము తిరిగిపోయింది. టాస్కుల్లో అల్లాడించే డెమాన్ కాస్త అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది. టాస్కుల్లో ఎవరున్నా సరే తలబడి గెలిచే స్థాయి నుంచి కంటెండర్షిప్ని త్యాగం చేయడం వరకు వచ్చింది. రీతు కోసము అడ్డంగా బౌన్సర్లా నిలబడటం డెమాన్ గేమ్ దిగజారిపోయింది అసలు రీతు కోసము. నిజానికి ఇది చూసి ఆడియన్సే కాదు, హౌస్లో ఉన్న వాళ్లకు కూడా అర్థమైంది. ముఖ్యంగా డెమాన్ అంటే చాలా ఇష్టపడే కళ్యాణ్కి ఇది కూడా బాగా అర్థమైంది. తన ఆటను మలుచుకున్నాడు దీన్ని ద్వారా సింపతితోటి. అందుకే నీకోసం ఆడారా, నీకోసం ఆడారా, నీకోసం స్టాండ్ తీసుకోరా అంటూ డెమాన్కి కళ్యాణ్ ఎన్నోసార్లు చెప్పాడు, చెప్పినట్టు ప్రో పోర్ట్రే చేశాడు. ఇక ఈరోజు ఎపిసోడ్లో కూడా కళ్యాణ్ తనకి ఛాన్స్ ఇస్తుంటే రీతు కోసం త్యాగం చేయడానికి డెమాన్ రెడీ అయ్యాడు. చివరికి కెప్టెన్ అయ్యేందుకు రేసులో ఉన్న ఆరుగురికి బిగ్ బాస్ మొదట్లోనే ఝలకిచ్చాడు. ఎవరు కెప్టెన్ అవ్వాలి అన్నది రేసులో లేని సభ్యులు డిసైడ్ చేసేలా పెట్టాడు. కెప్టెన్సీ రేసులో లేని సభ్యులు బజర్ మోగినప్పుడల్లా వాళ్ళ ముందున్న కత్తిని తీసుకునేందుకు ట్రై చేయాలి. ఎవరైతే ముందుగా ఆ డ్రాగన్ ను తీసుకుంటారో వాళ్ళు తాము కెప్టెన్ గా చూడాలనుకుంటున్న సభ్యునికి తగిన కారణాలు చెప్పి ఆ కత్తిని ఇవ్వాలి. డ్రాగన్ పొందిన కంటెండరు ఈ రేసులో కెప్టెన్ అవ్వడానికి ఎవరు అర్హత లేని వారని భావిస్తున్నారో వారిని ఈ రేసు నుంచి తప్పిస్తే తనకి కెప్టెన్ అయ్యే అవకాశము ఎక్కువ అవుతుందని అనుకుంటున్నారో వారికి సెలెక్ట్ చేసి వారి వెస్ట్ పై డ్రాగన్ ని గట్టిగా గుచ్చి వారిని క్యాప్టెన్సీ రేసు నుంచి ఎలిమినేట్ చేసేయాలన్నమాట. మొదటి రౌండ్లో సుమన్ శెట్టి రీతుకి కత్తి వచ్చింది. దీంతో ముందుగా రీతుకి కత్తి ఇచ్చాడు సుమన్. దీంతో రీతు డైరెక్ట్గా వెళ్ళి సంజన సంజనను పొడిచి రేసు నుంచి తప్పించింది. మీరు గేమ్ గురించి కాకుండా పర్సనల్ అటాక్ చేస్తున్నారు, బిలో the belt మాట్లాడుతున్నారు అంటూ రీతు పాయింట్లు పెట్టింది. దీంతో సంజన మరోసారి ఫుల్లుగా కౌంట్ కోటింగ్ ఇచ్చుకుంది. ఇద్దరు పర్సనల్గా ఏం లేరు, అయినా కూడా నువ్వు ఆడిన గేమ్ ఏంటి, అన్ని రోజులు డిమాండ్తో ఆ మూల నువ్వు, ఈ మూల నువ్వు.